ప్రస్తుతం మంత్రులుగా ఉన్న వాళ్ళెవ్వరికీ కూడా ఈసారి వైసీపీలో సీట్లు దక్కవు అనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. వాళ్ళకి అంటే అసెంబ్లీ స్థానాలకు సీట్లు దక్కవా, లేదంటే వాళ్ళని ఎంపీలుగా చేస్తారా, వేరే చోటకి షిఫ్ట్ చేస్తారంటే అది వేరే విషయం. ప్రధానంగా ఈసారి మంత్రిగా ఉన్న రోజాకి సీటు దక్కే అవకాశం లేదని ప్రచారం జరుగుతోంది. ఆమెకు సీట్ ఎవరు, ఆమెను పక్కన పెట్టి ఆలోచన చేస్తున్నారు అనేది. అలాగే జోగి రమేష్కి సీటు దక్కదని ప్రచారం జరుగుతోంది, అంబటి రాంబాబుకి సీటు దక్కదని ప్రచారం జరుగుతోంది. అంటే మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈసారి గుమ్మనూరు జయరాంకి సీటు దక్కదని ప్రచారం జరుగుతోంది. అంటే వీళ్ళ పనితీరు విషయంలోనో లేదంటే వీళ్ళకి గతంలో వచ్చిన ఓట్ల విషయంలోనో, అందుకే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆయన మంత్రి కాకపోయినా ఆయన ముందే రాజీనామా చేశారు, ఆయన సీటు దక్కదని తెలిసి అనేది. అయితే మిగిలిన వాళ్ళందరూ రాజీనామా చేయడానికి సిద్ధంగా లేరు. కానీ జగనన్న ఏం చెప్తే అది చేస్తాము, మాకు సీట్ ఇచ్చిన ఇవ్వకపోయినా పార్టీలోనే ఉంటామని డిసైడ్ అయితే వాళ్ళ పార్టీలోనే ఉంటారు. కాకపోతే వాళ్ళ స్థానాల్లో కొత్త వాళ్ళని ఆహ్వానించడానికి సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. క్యాబినెట్లో కూడా ఎక్కువ మహిళలకి, మొత్తం సీట్ల విషయంలో కూడా ఎక్కువ మహిళలకి ప్రాధాన్యత, బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న నేపథ్యంలో ఈ ఇప్పటి వరకు క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈసారి ఉద్వాసన తప్పదు, వాళ్ళని పక్కన పక్కన పెట్టడానికి సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దాని పరిణామాలు ఎలా ఉంటాయనేది ఇక్కడ చూడాల్సిన అంశం.